Hi hello అందరికి నమస్తే, welcome to our channel. నా పేరు రవీందర్. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి సూపర్ 6 అనేటువంటి కొన్ని పథకాలను మేము అమలు చేస్తామని చెప్పి ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ సూపర్ 6కి సంబంధించి ఒకటొకటి ఎగిరిపోతూ ఉన్నాయి, సిక్సర్లు పోయినట్టుగా పోతా ఉన్నాయి ఒకటొకటి పథకాలన్నీ కూడా. సో మొదట్లో చాలామంది ప్రభుత్వం ఏర్పాటు జరగగానే మహిళలంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ కర్ణాటక రాష్ట్రంలో కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే ఫ్రీ బస్సును అమలు చేశారు. వాళ్ళు విధి విధానాలంటూ ఇంకో రకంగా ఇంకో రకంగా మాట్లాడలేదు, అమలు చేశారు. కాబట్టి తెలంగాణ కర్ణాటకలో మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కూడా వెంటనే అమలు అవుతుంది ఫ్రీ బస్సుకు సంబంధించి చెప్పి చాలామంది ఎదురు చూస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా మహిళలు. కానీ మరి వీటికి సంబంధించి రవాణా శాఖ మంత్రి ఈ విధి విధానాలు కానీ ఎలా అమలు చేయాలి, ఏ రకంగా నిబంధనలు పెట్టాలని వాటికి సంబంధించి ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ వేసిన తర్వాత వీరంతా కూడా తెలంగాణ కర్ణాటక ఆ ప్రాంతంలో తిరిగిన తర్వాత అప్పుడు ఈ ఫ్రీ బస్ అనేది అమలు చేస్తామని చెప్పి రవాణా శాఖ మంత్రి సెలవు ఇచ్చినటువంటి పరిస్థితి మనం గతంలో చూసాం మొన్న. అయితే ఇప్పుడు తాజాగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు నారా లోకేష్ ఈ thalliki vandanam పథకానికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చాడు. అంటే ఈ సూపర్ 6లో ఒకటి ఎగిరిపోయి ఇది కూడా ఎగిరిపోయేటువంటి పరిస్థితి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఏదైతే వీళ్ళు ఎలా ఉందంటే అధికారంలోకి రావడానికి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి హామీల విషయంలో మాత్రం ఎలాంటి విధి విధానాలు ఏమీ లేవు. అప్పుడు అడ్డగోలుగా హామీలు ఇచ్చినారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నంత తప్పు, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం నాశనం అయిపోతుందని చెప్పిన వ్యక్తులే తిరిగి మళ్ళీ అవే పథకాలు మేము ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి వాళ్ళు అప్పుడు ఎన్నికల్లో ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అప్పుడు విధి విధానాలు కానీ ఇవన్నీ గుర్తుకు రాలేదా? ఒక హామీ ఇచ్చేటప్పుడు దీన్ని అమలు చేసేటువంటి అవకాశం ఉంటుందా, లేకుంటే రాష్ట్ర ఆర్థిక వీటి మీద భారపడేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటిది అప్పుడు గుర్తుకు రాలేదు వాళ్ళు. ఇప్పుడు గుర్తుకొస్తాయి, ఎందుకంటే అమలు చేసేటువంటి పరిస్థితి లేదు కాబట్టి. ఇప్పుడు తల్లి వందనానికి సంబంధించి అప్పుడు ఏమన్నారు, ఎలక్షన్స్కి ముందు ప్రత్యేకంగా నిమ్మల రామనాయుడు వీడియో పెద్ద ఎత్తున వైరల్ కూడా అయింది. నీకు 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 అని ఇట్లా అందరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ నాది బాధ్యత అని చెప్పాడు పథకాలకు సంబంధించి. ఇంకా చంద్రబాబు నాయుడు కూడా అదే రకంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకని. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో మొన్న విధి విధానాలని చెప్పి ఒక గైడ్లైన్స్ అంటూ రిలీజ్ చేస్తారు మొన్న ప్రభుత్వం. ఏమంటుంది అందులో ప్రభుత్వం దాంట్లో ఏం చెప్పారంటే వాళ్ళు, ఏది తల్లికి ఒక్కరికి మాత్రమే, గతంలో విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, ఇప్పుడు తల్లికి ఒక్కరికి మాత్రమే అన్నారు. ఏంది ఇది ఈ రకంగా అంటున్నారు అని అంటే, మేము చెప్పినది అమలు చేస్తాం, మేము ఏం చెప్పాము అదే చేస్తామంటారు. అంటే ఇంట్లో తల్లులు ఎక్కువ ఉంటారా, ఒక్కరే కదా తల్లి ఉండేది. సో అది మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, ఆధార్ కార్డు కంపల్సరీ, ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. ఎందుకు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి అంటే, ఆధార్ కార్డు లింక్ అయి ఉంటే దాన్ని అప్డేట్ చేసుకుంటే కనుక ఈ స్కీమ్ కావాలనుకుంటే ఆధార్ కార్డుకు బ్యాంకుకు లింక్ ఉంటుంది మనకి ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ బ్యాంక్ యొక్క డీటెయిల్స్, వాళ్ళ సంపాదన ఎంత ఉంది ఏందనేది మొత్తం తెలుసుకున్న తర్వాత కోత విధించడం కోసం ఈ ఆధార్ లింక్ అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. సో ఇవన్నీ విషయాలు పక్కన పెడితే మీరు ఏరివేతలు తీసివేతలు అన్నీ చేసిన తర్వాత ఎంతో కొంత ఇప్పుడు కోటి పైన ఉన్నారని చెప్తా ఉన్నారు లెక్కల ప్రకారం. అందులో కనీసం ఒక 50 లక్షల మంది కన్నా మీరు ఇవ్వదలుచుకుంటే కనుక ఇప్పుడు అమలు చేయొచ్చు, అవకాశం ఉంది. ఇప్పుడు ఏమంటున్నారంటే నారా లోకేష్ నిన్న శాసనమండలిలో మాట్లాడుతూ అంత అర్జెంటుగా చేయాల్సినటువంటిది ఏమీ లేదు, చాలా ప్రశాంతంగా నిదానంగా ఆలోచించి ఈ ఉపాధ్యాయులు కానీ, తర్వాత సంఘాలతో కానీ, ఆ తర్వాత సహచర మంత్రులతో కానీ, అధికారులతో కానీ వీళ్ళందరితో ఆలోచించి ఏ రకంగా ఈ పథకాలు అమలు చేయాలి, చాలా నీట్గా దీన్ని అమలు చేద్దాం, దీంట్లో తప్పులు ఉండకూడదు, కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి దీన్ని అమలు చేద్దామని చెప్పి సెలవిచ్చారు నిన్న శాసన మండలి వేదికగా నారా లోకేష్. వాళ్ళ పత్రికలేమో తల్లికి వందనానికి క్లారిటీ ఇచ్చిన లోకేష్ అంటున్నారు, కానీ ఈ రకంగా కింద అవి చెప్పట్లే, ఇట్లా మాటలు షరతులు వర్తిస్తాయంటే అవి చెప్పట్లే వాళ్ళు. సో ఈ లెక్కన thalliki vandanam అనేటువంటి ఒక పథకం ఏదైతే ఉందో ఈ సంవత్సరం అమలు అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి దీని మీద ఆశలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారు కదా, ఈ ఆశలు వదులుకోండి, వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పారు, అప్పుడు కూడా వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితి. తల్లికి వందనానికి మాత్రం రూల్స్ పెట్టారు, తండ్రికి ఇంధనానికి మాత్రం విధి విధానాలు కానీ రూల్స్ కానీ ఏమీ లేవనేటువంటిది మరొకసారి టీడీపీ కూటమి ప్రభుత్వం సెలవిచ్చింది.